అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena media. ఈ వైసీపీ పాపం వాళ్ళ బాధ వర్ణనాతీతం అండి. నిజంగా వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి ఉంది. ఇక YCP YSR Congress party official ఇది. ట్రిపుల్ ఐటీలో కలుషిత ఆహారంతో ఎనిమిది వందల మంది విద్యార్థులకు తీవ్ర అస్వస్థతటండి. ఏమండి, విద్యార్థులకు కుళ్ళిన కోడిగుడ్లు తాళ్ళూరు హై స్కూల్లో తల్లిదండ్రుల ఆందోళనట. ఏలూరు జిల్లా నూజివీడులో ట్రిపుల్ ఐటీలో నిన్న ఒక్కరోజే మూడు వందల నలభై రెండు మందికి అనారోగ్యం అట. ఎనిమిది వందల మంది విద్యార్థుల అనారోగ్యం, కడుపు నొప్పి, జ్వరం. అంటే chandrababu naidu గారు గెలిచి ఇంకా రెండు నెలలు ఇప్పుడే జస్ట్ దాటి ఉంటుంది. నాకు తెలిసి ఈ హాస్టల్స్కి కానీ కాలేజెస్కి కానీ ఇవి సప్లై చేసే సప్లయర్స్ని కూడా ఇంకా మార్చి ఉండరు. ఆ సప్లయర్స్ ఇంకా వైసీపీ ఇచ్చిన కాంట్రాక్టర్లే ఉండి ఉంటారు. ఆ కాంట్రాక్టర్లు ఇస్తే ఒకవేళ ఎక్కడైనా ఫుడ్ పాయిజన్ అయితే దానికి chandrababu naidu గారికి ఏంటి సంబంధం? chandrababu naidu గారికి సంబంధం అన్నట్టు ఈ అఫీషియల్లో రాస్తున్నారు వీళ్ళు. ఏమంటే ఎలకలు కరిసి విద్యార్థులకు గాయాలు, దానికి ఇగో chandrababu naidu గారు ఫోటో వేశారు. ఒకవేళ ఎలకలు కరిసి విద్యార్థులకు గాయాలంటే అది మనందరినీ బాధించే విషయమే, అందరం బాధపడతాం. అరే ఎలకలు, ఆహా ఇంతకుముందు వైసీపీ మొన్నటిదాకా వైసీపీ కదా ఉంది, సరైన చర్యలు తీసుకోలేదు, ఆయా ప్రాంతాల్లో ఇలాంటి ఎలకల బెడదుండి పాపం వాళ్ళని టార్చర్ పెడుతుంది అని మనం బాధపడతాం. కానీ జగన్మోహన్ రెడ్డి ఎలకల్ని హాస్టల్లో వదిలి వాళ్ళు కరిపించాడని అనం కదండి. జగన్మోహన్ రెడ్డికి పనా ఎలకలను పట్టుకుని ఎల్లమ్మ మీరు ఆ పిల్లల్ని కరిచేయండి అని అంటాడా? అంట కదా. అలాగే chandrababu naidu గారు అంటారా? పోనీ కోడిగుడ్లు ఫుడ్ పాయిజన్ చేశారంటే, అంటే chandrababu naidu గారికి ఏమైనా కోడిగుడ్లు వ్యాపారం ఉందా? ఆయన ఏమైనా కుళ్ళిపోయిన కోడిగుడ్లని అన్ని కాలేజీల కాడికి సప్లై చేస్తున్నారా? వీళ్ళకి ఏం మాట్లాడాలో ఏం విమర్శించాలో కూడా తెలియని పరిస్థితికి వెళ్ళిపోయారండి వైసీపీలు మొత్తం. ఇక వాళ్ళు విమర్శించడానికి కూడా అవకాశం లేని విధంగా నారా chandrababu naidu గారి పరిపాలన ఉంది. ఒకసారి చూడండి, మరోసారి ఢిల్లీ నుంచి రాష్ట్రానికి గుడ్ న్యూస్. కేంద్రం నుండి ప్రతిష్టాత్మక ప్రాజెక్టులు సాధించుకున్న ఆంధ్రప్రదేశ్. ఓర్వకల్లు, కొప్పర్తి ఇండస్ట్రియల్ హబ్లకు కేంద్ర కేబినెట్ ఆమోదం. రెండు వేల ఐదు వందల తొంభై ఆరు ఎకరాల్లో వస్తున్న కొప్పర్తి ఇండస్ట్రియల్ హబ్ కోసం రెండు వేల నూట ముప్పై ఏడు కోట్ల వ్యయం, ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై కోట్ల పెట్టుబడులతో యాభై నాలుగు వేల మందికి ఉపాధి. రెండు వేల ఆరు వందల ఇరవై ఒక ఎకరాల్లో వస్తున్న ఓర్వకల్లు ఇండస్ట్రియల్ హబ్ కోసం రెండు వేల ఏడు వందల ఎనభై ఆరు కోట్ల వ్యయం, పన్నెండు వేల కోట్ల పెట్టుబడులతో నలభై ఐదు వేల మందికి ఉపాధి. ఫలిస్తున్న ముఖ్యమంత్రి chandrababu గారి ఢిల్లీ పర్యటనలో నేటి కేంద్ర కేబినెట్ సమావేశంలో పోలవరం ప్రాజెక్టు ఖర్చుపై కీలక నిర్ణయం తీసుకున్న కేంద్రం. పోలవరం ప్రాజెక్టు మొదటి దశ నిర్మాణానికి అవసరమైన పన్నెండు వేల ఐదు వందల కోట్ల ప్రతిపాదనకు కేంద్ర కేబినెట్ ఆమోదం. పోలవరం ప్రాజెక్టు నిధులపై ఢిల్లీ పర్యటనలో ప్రధాని, ఆర్థిక మంత్రి, జలశక్తి మంత్రులతో పలు దఫాలుగా సీఎం chandrababu naidu గారి చర్చలు. మొదటి దశ నిర్మాణానికి అవసరమైన ప్రతిపాదనలకు ఆమోదం తెలపాలని ప్రధాని మోడీ కేంద్ర ప్రభుత్వం ముఖ్యులను కోరిన సీఎం. ఇవ్వడానికి వాళ్ళు రెడీ.
ఒక పక్కనేమో వేల కోట్ల రూపాయలతో వందలాదిగా ఇండస్ట్రీలు వచ్చేస్తున్నాయి. ఇక్కడ యాభై వేల ఉద్యోగాలు అటు ఇందాక మనం చూపించేది కొప్పర్తి ఆ సోన్స్ ఇండస్ట్రియల్ పార్క్లో. ఏ ఇక్కడేమో పోలవరానికి సంబంధించిన పనులు మొదలైపోయాయి. పేపర్లెస్ ఈ క్యాబినెట్ అట. ఈయన ఎప్పుడు కూడా అడ్వాన్స్డ్గా ఉంటాడు chandrababu naidu గారు. ఆయన పెద్ద వయసు అయినా పెద్ద వయసు అయినా ముసలైన ముసలైనా అని విమర్శిస్తాడు జగన్మోహన్ రెడ్డి. కానీ ఆయన టెక్నాలజీని అందిపుచ్చుకునే విధానం, దానికి అసలు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి జీరో అయితే నారా chandrababu naidu గారు థౌజండ్. వాళ్ళిద్దరికి అంత తేడా ఉంటుందండి టెక్నాలజీని అందిపుచ్చుకునే విషయంలో, టెక్నాలజీని అప్గ్రేడ్ చేసే విషయంలో. మళ్ళీ పేపర్లెస్ ఈ క్యాబినెట్ అంటే ఇక పేపర్స్ వాడరు వాళ్ళు. అంత అడ్వాన్స్డ్గా ఆయన ముందుకు దూసుకెళ్ళిపోతున్నాడు. కోడిగుడ్లు పాడైపోయినా కూడా chandrababu naidu గారు అన్నట. ఎక్కడన్నా అంటే నాకు ఒక డౌట్ వస్తుందండి. ఇప్పుడు ఇక్కడ ఏలేశ్వరంలో ప్రత్తిపాడు, కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరంలో కూడా సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో ఇలాంటి అంటే ఫుడ్ పాయిజన్ అయ్యి ఇరవై మంది పిల్లలు అక్కడ హాస్పిటల్లో ఉన్నారు. సడన్గా ఇప్పుడే మొత్తం అన్ని హాస్టల్స్లోనూ ఇలాంటి దగ్గర ఇలాంటి ఫుడ్ పాయిజన్ అవుతుంది. దానికి కారణం chandrababu naidu గారు గవర్నమెంట్ మీద దుష్ప్రచారం చేయడానికి ఈ జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన వ్యక్తులు ఎవరైనా కొంపతీసి ఇలాంటి ప్రయత్నం కానీ చేస్తున్నారా? ఆ తినే చిన్నపిల్లలు తినే ఆహారంలో ఏమైనా కలిపేస్తున్నారా? కలిపినా కలుపుతారండి. మీకు అనిపించవచ్చు రాజేష్ ఏంటి అంత దారుణంగా మాట్లాడుతున్నావు అని. మరి సొంత బాబాయినే చంపుకుని ఆ చంపిన ఆ హత్యా నేరాన్ని chandrababu naidu గారి మీద వేసిన వాళ్ళు ఎవరో పిల్లలు తింటున్న ఆహారంలో ఏమైనా కలిపేయడం వాళ్ళకి ఏమైనా పెద్ద విషయం అండి? ఎప్పుడూ లేనిది సడన్గా chandrababu naidu గారు అధికారంలోకి వచ్చినప్పుడే టకటకా ఇన్ని ఫుడ్ పాయిజన్లు అయిపోవటం, పిల్లలు అస్వస్థకు గురవటం, కులిపోయిన గుడ్లు వెళ్ళడం, ఇవన్నీ నాకు ఇది ఒక పక్కా ప్లాన్గా ప్లాన్డ్గా chandrababu naidu గారి మీద దుష్ప్రచారం చేయడానికి ఎవరన్నా దొంగ యాదవులు చేస్తున్న పనేమో అనిపిస్తుందండి నాకు. ఎందుకంటే chandrababu naidu గారు ఆయన తీసుకెళ్తున్న డెవలప్మెంట్ని వెనక్కి అడ్డుకోవడానికి వీళ్ళు అసలు విమర్శించడానికి విమర్శలకు అవకాశం లేకుండా పరిపాలిస్తున్నాడు ఆయన. అందుకని ఇలాంటి చిన్న చితక ఆరోపణలు చేసి chandrababu naidu గారి మీద దుష్ప్రచారం చేసి బురద జల్లాలని వైసీపీ ప్రయత్నిస్తుందని నా అనుమానం అండి. దేశానికే తలమానికంగా ఏపీలో స్కిల్ యూనివర్సిటీ అటండి. పరిశ్రమలకు మానవ వనరుల కేంద్రంగా వర్సిటీ, యూనివర్సిటీకి అనుబంధంగా అన్ని జిల్లాల్లో నైపుణ్యాభివృద్ధి శిక్షణ కేంద్రాలు, శిక్షణ పొందిన యువతకు వర్సిటీ సర్టిఫికేట్లు, ప్రభుత్వ ఉద్యోగాల్లోనూ ప్రాధాన్యత. మరి ఇంత ఇలా డెవలప్మెంట్తో ముందుకు దూసుకుపోతుంటే మరి వాళ్ళు అలా ఏడవపోతే ఏం చేస్తారండి?